ఈ జిల్లాలో మదార్సి కుర్వా, మదారి కుర్వా, కుర్వా జనాభా నాలుగు లక్షల యాభై వేలు జనాభా ఉన్నాం. కమెంట్ జిల్లాలో ఐదు లక్ష ఆరు లక్షల జనాభా ఉన్నాం. ఈరోజు రోజు రోజుకి ఈ రాజకీయం వేడెక్కుతుంది. ఈ రాజకీయంలో ప్రతి ఒక్కరూ ఈసారి చాలామంది బీసీలు యాక్టివ్ ఉన్నారు, బీసీలు యాక్టివ్ ఉన్నారు. బీసీలు కులాపరి కులాపరంగా మాకు కావాలా మీకు కావాలని చాలామంది ఫో అడుగుతున్నారు. మేము ఇప్పుడు రెండు మూడు ఏళ్ళ నుంచి రెండు మూడేళ్ళ నుంచి మేము అడుగుతూ ఉన్నాం. ఈ జిల్లాలో మేము ఆరు లక్షల జనాభా ఉన్నాం. కమెంట్ రాష్ట్రంలో కనం కమెంట్ జిల్లాలో ఆరు లక్షల జనాభా ఉన్నాం. ఆరు లక్షల జనంలో ఈ జిల్లాలో నాలుగు లక్షలు ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో గెలుపు ఓటమి స్థానం మాలో ఉంది. ప్రతి నియోజకవర్గంలో యాభై వేలు, అరవై వేలు, నలభై వేలు, ముప్పై ఐదు వేలు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాం మేము. ఈరోజు మాకి ఖచ్చితంగా ఈ జిల్లాలో రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ కావాలని ఖచ్చితంగా అడుగుతున్నాం. అధిష్టానం ఎంపీ ఇస్తామని చూపిస్తున్నారు, సంతోషం, కాదం లేదు. ఈరోజు ఎక్కువ శాతం ఆలూరు ఆదోనిలో ఉన్నాం. ఆలూరు ఆదోనిలో అధిష్టానం కూడా ఆలూరు ఆదోని ఇవ్వాలని ఆలోచన ఉన్నారు. ఈరోజు నేను ముప్పై ఏళ్ళ నుంచి పార్టీ ఒకే పార్టీలో ఉన్నాం, పార్టీ పుట్ట నుంచి ఒకే పార్టీలో ఉన్నాం. ఈ పార్టీలో ఉండి నేను కూడా ఈసారి ప్రతి జిల్లాలో మన బీసీ కురతంలో అడిగింది నేనే. ఈరోజు కూడా నేను అడుగుతున్నాను, ఆలూరు అయ్యండి, ఆదోని అధిష్టానం ఆదేశిస్తే ఆలూరు కూడా మేము పోటీ చేసే అడిగి ఉన్నాం. ఎందుకంటే మాకు ఈ ఐదు మండలాల్లో బంధుత్వం ఎక్కువ ఉన్నాయి. నాకు ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నాం కాబట్టి సత్సంబంధులు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ప్రతి నియోజక ఇప్పుడు ఈ జిల్లాలో వాల్మీకి సమాజం మేము ఉన్నాం. వాల్మీకి ఈ జిల్లాలో అప్పుడే వైసీపీ పార్టీ వాళ్ళు ఎంపీ ఎమ్మెల్యే ప్రకటించారు. మనం ఇంతవరకు ప్రకటించలేదు. ఖచ్చితంగా ఈ జిల్లాలో రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ అని కోరుతున్నాం. ఎంపీ ఆల్రెడీ సభ్యులు ఇస్తామని ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తరఫున సర్వే జరుగుతున్నవి. ఆ సర్వేలో ఎమ్మెల్యే ఒకటి ఇచ్చి వాళ్ళు చేయొద్దు అనుకున్నారు, అది పద్ధతి కాదు. అది మేము ఖచ్చితంగా ఈ జిల్లాలో ఒక ఎంపీ ఒక ఎంపీ రెండు ఎమ్మెల్యే అని అడుగుతున్నాం. అట్లీస్ట్ లాస్ట్ పోయి వైసీపీ ఇచ్చినట్ల వాల్మీకి మాకు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా ఇవ్వండి. మాకు ఆలూరు ఇస్తారా ఆలూరు వేయండి, ఆలూరు ఇస్తారా ఆలూరు వేయండి, మేము పోటీ రెడీ ఉన్నాం. మేము ఇంతకుముందు పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ పుట్టే నుంచి మా నాయన అప్పుడు కర్షక పరిషత్తు నుంచి పోటీ చేశాం రాజకీయంలో. నా భార్య రెండుసార్లు పోటీ చేసింది జెడ్పీటీసీగా, ఎంపీపీగా. నేను కూడా ఒకసారి జెడ్పీటీసీగా, సర్పంచ్గా ఆదోని కమా ఈ కమెంట్ రాష్ట్రంలో అతిపెద్ద market yard Adoni market yard చైర్మన్గా పనిచేశాను. ఆదోని మండల అధ్యక్షుగా ఇరవై ఒక్క ఏళ్ళు ఉన్నాను. మీరు ఆలోచన చేయండి, పార్టీ కష్టపడే వాళ్ళకి ఇవ్వండి. ఈరోజు ఆగమేఘమని వచ్చే వాళ్ళకి చాలామంది ఉండరు. మన వాళ్ళు కూడా కురువా క్యాస్ట్ కూడా చాలామంది వాళ్ళతో లైక్ చేయరు. ఎందుకంటే ఈరోజు నిలబడినాం, ఎందుకంటే మన మన జాతి అంటే అందరికీ గౌరవం.
దౌర్జన్యం చేసేవాళ్ళు కాదు. మేము క్యాస్ట్ కురువంటే దౌర్జన్యం చేసేవి కాదు. ఒక రకంగా మెత్తన కులస్తులు మేము. ఈ కులంలో రేపు ఎవరికో ఇస్తే రేపు ఉండ ఉంటారా లేదని భయం భయాందోళన అవుతారు. మేము పార్టీ పుట్టం చేయడం ఉన్నాం, ఇదే నియోజకవర్గం తిరుగుతున్నాం, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. రానున్న రోజులు ఖచ్చితంగా ఈ ఆదోని ఆలూరు టికెట్ ఇస్తే నా పేరు పరిశీలనలో పెడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు. నా పేరు మానవి దేవేంద్రప్ప, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు కురువాలంటే అన్ని కులాలకి అన్ని కులాలకు గౌరవిస్తారు. ఎందుకంటే కురువాళ్ళ మీద మంచి కురువాళ్ళు చాలా మంచివాళ్ళప్ప, ఏమన్నా చెప్పింది వాగ్దానం నెరవేరుస్తారు, వాళ్ళు మాట వస్తారని గుర్తింపు ఉంది. ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులంలో మేము కలిసి కలుసుకుని వారితో ముందోడికి ఈ ఆదోని కానీ ఆలూరు కానీ ఇస్తే అతిపెద్ద అతిపెద్ద మెజారిటీతో మా సార్ చంద్రబాబు నాయుడు సార్కి గిఫ్ట్ ఇస్తామని కోరుకుంటున్నాను.